స్టార్ట్ చేయి బే.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
Hey guys, welcome to my vlog. ఈరోజు అయితే వరలక్ష్మీ వ్రతం. ఎవ్రీ ఇయర్ లాగానే మా మమ్మీ ఇయర్ కూడా పూజ చేస్తుంది. సో పూజకు ముందు అన్ని మామిడాకులు కట్టుడు అవన్నీ నడుస్తున్నాయి. సో మా తమ్ముడు మామిడాకులు తెంపుతుండు కింద. ఆ రెండు మధ్యలో మీది పెట్టి అట్లనే నేను బాగుంది. కిందికి ఉండనా?
ఇట్లా మంచి కొడుతుందా, అట్లా మంచి?
అట్లే మంచిగా కొడుతుంది, అట్లే మంచిగా కొడుతుంది. అట్లయితే మామిడాకులు దగ్గర దగ్గర కట్టినావు. సరే సరే.
జర దానం చంపించాలి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
అట్లా చేయడం మొత్తం దీపాలను చూస్తున్నా, దీపాలను
అగజానన పద్మాకం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
సిద్ధ్యర్థం ఇష్టకామార్థ సిద్ధ్యర్థం తత్సంతాన సౌభాగ్య శుభఫలవస్తం వర్ష వర్ష ముద్దిశ వరలక్ష్మీ వ్రత ప్రీత్యర్థం
వాళ్ళు వస్తున్నట్టు ఆంటీ వాళ్ళు.
పెట్టు పెట్టు పెట్టు.
పురాణ కల్పోక్త ప్రకారేణ యథాచిత ధ్యాన వామాది షోడోపచార పూజ్యం కరిష్యే.
ఏం కాదు, వాళ్ళు కూడా పూజలు కూర్చుంటారు, ఏముంది. అది బయటికి రాలేదా? డాడీ పెట్టు.
లేదా డాడీకి
గంధం తీసుకోండి, ఈడ ఉన్నది.
శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః. ధ్యానం సర్వమంగళ మాంగళ్యే విష్ణువక్షస్థలే ఆవామి దేవత్యం సుగురుదేవం రత్నసింహాసనం సమర్పయామి. శుద్ధోదకస్నానం పాత్రస్థం గంధ పుష్పమిత్రం భవాన్ సుర
వాళ్ళు కూర్చుంటారు గడ అరటి పండ్లకు ఆ కుర్చీలు అక్కడ పక్కన.
అది తీసేరా కుర్చీలు.
నమ. ఓం వసుంధరాయ నమ. ఓం ఉదారంగాయ నమ. ఓం ఆరణ్యే నమ. ఓం ఏమ మాలిన్యే నమ. ఓం ధనధాన్యకర్తే నమ. ఓం సిద్ధే నమ. ఓం శుభప్రదాయ నమ. ఓం వరలక్ష్మీ నమ. ఓం వసుప్రదాయ నమ. ఓం శుభాయ నమ. ఓం హిరణ్యప్రకారాయ నమ. ఓం సముద్రతనయాయ నమ. ఓం జయాయ నమ. ఓం మంగళ్యాయ నమ. ఓం విష్ణువక్షితాయ నమ. విష్ణుపత్నే నమ. ఓం ప్రసన్నాయ నమ. ఓం నారాయణ సమశ్రితాయ నమ. ఓం దరిద్రశూన్యాయ నమ. ఓం ధాన్యాయ నమ. అగరబత్తి చూపెట్టు, శేషాలు అగరబత్తి చూపెట్టు. ధూపం దర్శయామి. సుగంధం సుమనోహరం సుగంధం చూపెట్టు, అగరబత్తి చూపెట్టు.
ధూపం దర్శయామి. శ్రీ వరలక్ష్మి గ్రహణోత్తం ధూపం సమర్పయామి. ధూపం చూపించిన ధూపం సమర్పయామి. వృతకృత్య సంయుక్త మందక సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండి ఉండ పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవలోకంబు స్త్రీలు ఏ వ్రతము చేసినా సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖముగా నుందురో అట్టి వ్రతము నన్నని పరమేశ్వరుని ఇట్లనియే. ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలుగజేసేడి వరలక్ష్మి వ్రతమును శ్రావణ మాసాన శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చేటి శుక్రవారం నాడు చేయవలయునన్న పార్వతీదేవి ఇట్లనియే. ఓ లోకధార, నీ వారచితిని వరలక్ష్మి వ్రతమును ఎట్లా చేయము?
ఇంకా దాంట్లో ఉండే కాబట్టి పువ్వులు పువ్వులు తెల్ల పువ్వులు
ఆ వ్రతమును విధి ఏమి?
ఆడ ఆంటీ దగ్గర ఉంది.
ఏ దేవతను పూజింపవలెను? పూర్వము వివరించే నీ వ్రతము వివరించడని ఇట్లా నేను.
నేను మొన్న వీడియో చేయించిన, ఆ వీడియోలోకి వెళ్ళేసింది.
ఆ బూరెలా
నీళ్ళు వేసి ఇట్లా పెట్టి తమలపాకే.
లోపల మీద పడ కొద్దిగా ఒక పేపర్లో తీసి అడగట్టు.
తమలపాకు తీసుకోడికి.
తమలపాకు రెండు తీసి
కొబ్బరికాయ కొడతాను.
ఫస్ట్ పెట్టు మమ్మీ, దేవుని ఆడ ముందర పెట్టు.
కొబ్బరికాయ కొడతలేరా?
ఫస్ట్ పెట్టినాక కుడతారు.
ఎట్లా తీసేసుకుంటారు?
మరి అది రాదు. మరి
ఇంకో
దేవునికి ఫస్ట్ అవన్నీ పెట్టు,
కొన్ని కొన్ని అన్ని కొన్ని కొన్ని పెట్టు.
ఆడ పెట్టు.
కొన్ని కొన్ని పెట్టి
ఒకదాని ఒకటి పెట్టేసి ఇంకోటి రాదు.
రెండు ఉన్నాయి కదా,
కొంచెం కొన్ని అన్ని కొంచెం కొంచెం పెట్టి దేవుడికి పెట్టు.
అలాగే పేరు ముందు
ఆడ పెట్టేసి.
అవి కూడా అన్నీ ఒక్కొక్క ముక్కు ఇరగొట్టు, ఇరగొట్టు, ఏం కాదు,
ఎట్లా కొట్టాలి?
ఇంకొద్ది కొద్ది అన్ని పెట్టు.
అన్నీ తినాలి.
ఈరోజు తింటా, 100% తింటా కూరలు. నేను ఏమన్నా చేసింది మమ్మీ.
నేను తిన. ఇంకేమున్నాయి పెట్టు.
ఈడ
ఆడ ఈడైనా లక్ష్మీదేవి ఉంది కాబట్టి
పెట్ట నేనే పెట్టాను.
ఇది తీసుకో ఇక అన్నకి.
ఏ ఉండని ఆగు, కొబ్బరికాయ కూడా కొట్టలే.
నీళ్ళు పోయి ఇట్లా ఇట్లా చూపెట్టు.
హారతి పాట పాడరు.
రోజు పడతారు.
ఫస్ట్ నైవేద్యం పెట్టొద్దా?
అది ఉంది కదా ఆర్తి పాట వచ్చా.
ఇట్లా అక్కడ పెట్టుకుంటా పెట్టు.
కింద పెట్టే.
ఇక్కడ పట్టుకో, అట్లా పెట్టు.
పట్టుకో, ఆడితే పట్టుకోయి.
అది ఆర్తి పళ్ళెం పట్టుకో ఇక.
డాడీ చూపిస్తుంది.
అయ్యో.
శంకరాయ శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, గజాననాయ మంగళం, జటాననాయ మంగళం, సుబ్రహ్మణ్య మంగళం, వేల్మురుగా మంగళం, మంగళం జయశక్తి మంగళం, శ్రీనివాస మంగళం, శివబాల మంగళం, లక్ష్మీదేవి మంగళం, వరలక్ష్మీ మంగళం, మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, మంగళం మంగళం జయ మంగళం, మంగళం మంగళం శుభమంగళం, నిత్య జయ మంగళం, నిత్య శుభమంగళం. సుఖినో భవంతు.
తాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షంతే ప్రదక్షిణా పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష లక్ష్మీదేవి.